అందరికీ నమస్కారం. మనం పిల్లలు చదివింది ఎలా గుర్తుంచుకోవాలి అనే అంశం గురించి మాట్లాడుకుంటున్నాం. పిల్లలు గుర్తుంచుకోవాలి అనుకుంటే వాళ్ళు చదవాలి, చదవాలంటే బాగా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి అని అంటే వాళ్ళు క్లాస్ బాగా వినాలి అని నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. వినకపోయిన వాళ్ళు ఉంటే ఆ ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి. ఇప్పుడు పిల్లాడు క్లాస్లో ఎలా బిహేవ్ చేస్తాడు, పిల్లాడు క్లాస్లో ఎలా ఉంటాడు అనే అంశం గురించి నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. ఒక టీచర్ చాలా అమాయకుడు అనుకోండి, తన పని మాత్రమే తను చూసుకొని పిల్లలకి బాగా అర్థమయ్యే విధంగా చెప్పాలని తాపత్రయంతో తను ఎవరిని తిట్టకుండా కొట్టకుండా పిల్లలకి చెప్దామని ప్రయత్నిస్తుంటే, అటువంటి టీచర్ ఉన్నటువంటి క్లాస్లో పిల్లాడు ఎలా బిహేవ్ చేస్తాడు అనే విషయం గురించి చెప్తాను. నేను ఒక బుక్లో చదివాను. ఒక మహర్షి ప్రవచనం చెప్తూ ఉంటే ఒక టీచర్ ఆ ప్రవచనాన్ని వింటూ ఉంటాడు. ఆ ప్రవచనంలో ఆ మహర్షి ఏం చెప్తాడంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవిలోనూ నువ్వు పూజించే సాయి మహాత్ముడు ఉన్నాడు. ప్రతి ఒక్క జీవిని కూడా సాయి భగవాను రూపంగా చూడండి. ఎవరిని కొట్టడం గాని నిందించడం కూడా చేయకూడదు. అలా కొట్టడం నిందించడం చేస్తే నువ్వు వారి లోపల ఉన్నటువంటి సాయిని నిందించడం కొట్టడం చేసిన వాడు అవుతావు అని ఆ ప్రవచనం యొక్క సారాంశం. ఇదంతా తను అర్థం చేసుకొని నెక్స్ట్ డే క్లాస్కి వెళ్ళాడు. ఆ క్లాస్లో పిల్లాడు అల్లరి చేశాడు అనుకోండి, బాబు అల్లరి చేయకు అని చెప్పేసి తను క్లాస్ యథావిధిగా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఈ విధంగా ప్రతిరోజు పిల్లాడి పైన ఎటువంటి కోపం కూడా ప్రదర్శించకుండా తను క్లాస్ చెప్తూ ఉన్నాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు పిల్లలు ఆ టీచర్ యొక్క కంట్రోల్లో లేరు. పిల్లలు క్లాస్ మొత్తం కూడా వినకుండా ఇష్టం ఉన్న విధంగా అల్లరి చేయడం ప్రారంభించారు. ఈ విధంగా అల్లరి చేస్తున్నప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు ఇది చూసి, టీచర్కి స్టూడెంట్స్ని కంట్రోల్ చేయడం తెలియట్లేదు, ఈ టీచర్ని మనం తీసేద్దామా అని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇలా నిర్ణయానికి వచ్చిన విషయం ఆ చెవున ఈ చెవున ఉండి ఈ టీచర్ యొక్క దృష్టిలోకి వచ్చింది. తను చాలా బాధపడిపోయాడు. నేను ప్రతి ఒక్క జీవిని కూడా సాయి స్వరూపంగానే చూస్తున్నాను కదా, ఎందుకు జాబే పోయే విధంగా ఉంది అని వాళ్ళ ఈ ప్రవచనం చెప్పినటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. స్వామి, నేను మీ ప్రవచనం విని ప్రతి జీవిలో కూడా సాయి ఉన్నాడనుకోని ఏ జీవిని బాధ పెట్టకూడదని మా స్టూడెంట్స్ని ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఎవరిని తిట్టకుండా నేను క్లాస్ చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు మా మేనేజ్మెంట్ ఏం చేసిందంటే, నాకు క్లాస్ కంట్రోల్ చేయడం, పిల్లల్ని కంట్రోల్ చేయడం చేతకాదని నన్ను జాబ్ నుంచి తీసేసే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నా జాబ్ పోతే నేను ఎలా బ్రతికేది స్వామి? మీరు చెప్పిన ప్రవచనం నా జాబ్కి వచ్చిందండి, నా జాబ్ పోయే పరిస్థితి తీసుకొచ్చింది అని అన్నాడు. మహర్షి వారు ఏమన్నారంటే, బాబు, నేను చెప్పింది ప్రతి జీవిలోనూ సాయి ఉన్నాడు. నీవెవరినైనా నిందిస్తే వారిలో ఉన్న సాయి కూడా బాధపడతాడు అని చెప్పాను. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇప్పుడు నీ పిల్లాడు ఉన్నాడు అనుకోండి, నీ చిన్న పిల్లాడు బైక్ అడిగాడు, నేను చిన్న ఆట బొమ్మ బైక్తోనే ఆడుకుంటాడు. అదే పెద్ద బైక్ అడిగితే నువ్వు కొనిస్తావా నాయనా అంటే నేను కొనియను. ఎందుకు? వాడికి నడిపే వయసు లేదు, అందుకే నువ్వు కొని. మరి వాడిలో కూడా సాయే ఉన్నాడు కదా, సాయి అడిగిండు కదా నువ్వు కొనిస్తావా అంటే కొనియవు. అదే విధంగా ఆ జీవిలో ఉన్నటువంటి సాయిని నువ్వు సక్రమ మార్గంలో పెట్టే ఉద్యోగం నీది. అటువంటప్పుడు ఆ సాయిని ఎలా నువ్వు మంచిగా మలచాలో ఆ విధంగానే చేయాలి తప్ప నీ డ్యూటీని పక్కదారి పట్టించకూడదు అని చెప్పిన వాళ్ళే అప్పుడు ఆయనకు జ్ఞానోదయం అయిపోయి స్టూడెంట్స్ని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా సెటరేట్ అయిపోయి చేతులు కట్టుకొని ముక్కు మీద వేలేసుకొని క్లాస్ వినడం ప్రారంభించారు. చూసారా, ఒక చిన్న ప్రవచనంలో కానీ బుక్లో కానీ మనం తప్పుగా అర్థం చేసుకుంటే ఎటువంటి పరిణామాలు జరుగుతాయో, ఇటువంటి అమాయకమైన టీచర్ల దగ్గర పిల్లలు ఎలాగ బిహేవ్ చేస్తారో కూడా మనకు తెలుసు. పిల్లలు అవుట్ ఆఫ్ క్లాస్ ఉంటే దాన్ని కంట్రోల్ చేయాలంటే మనకు చాలా సమస్య. సో మీ పిల్లాడు కూడా క్లాస్ పర్ఫెక్ట్గా వింటున్నాడా, టీచర్లను ఏడిపిస్తున్నాడా ఒకసారి చూడండి పేరెంట్స్. Thank you.